హాయ్ అండి.
హాయ్ అండి.
మీ పేరు?
నా పేరు లక్ష్మి.
ఓకే. ఈ రోజుల్లో చాలామంది పిల్లలు, స్టూడెంట్స్ గానీ తల్లిదండ్రుల మాట వినట్లేదు. దీనిపైన ఎలా ఖండిస్తారు?
నేను చెప్పేదేంటంటే పిల్లలు ఫస్ట్ మమ్మీ, డ్యాడీ మాట వినాలి.
హ్మ్.
ఒకటి. వాళ్ళు చెప్పేది ఏం చెప్తున్నారు, ఏం లేదు, మా మమ్మీ ఎందుకు చెప్తుంది, మా డ్యాడీ ఎందుకు చెప్తున్నారో అది ఫస్ట్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడేంటంటే జనరేషను కాలేజ్‌కి, స్కూల్‌కెళ్ళే వాళ్ళు మా మమ్మీ ఏదో చెప్తుంది, నేను ఎందుకు వినాలి, ఎందుకు చేయాలి, ఫ్రెండ్స్ మాట ఎక్కువ రెస్పెక్ట్, బయట వాళ్ళు చెప్పే మాటలు వినడము, దానివల్ల చాలామంది పిల్లల ఫ్యూచర్ అంతా వేస్ట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
అది చాలా వరకి రాంగు.
హ్మ్.
ఫస్ట్ మమ్మీ, డ్యాడీ చెప్పే మాట వింటే వాళ్ళెందుకు చెప్తున్నారు, ఎందుకు లేదు, వాళ్ళ మాటలు విని కొంచెం మనం అర్థం చేసుకుంటే లైఫ్ ఏదైనా ముందుకు సాగుతది.
హ్మ్.
నువ్వేంది నాకు చెప్పేది, సరే నేను ఎళ్తున్నాను బాయ్ అని చెప్పి ఎళ్ళిపోవడము, డబ్బులు ఇవ్వకపోతే తిట్టడము, చేయడము. మమ్మీ డబ్బులు ఇవ్వడం అడుగుతున్నారు కానీ మమ్మీ ఎలా సంపాదిస్తుంది, ఎలా తీసుకొస్తుంది, మమ్మల్ని ఎలా పోషిస్తుంది, ఎలా లేదు, మమ్మల్ని ఎలా చదివిస్తుంది, ఎలా ఫీజులు కడుతుంది, అది ఎందుకు ఆలోచిస్తలేరు? అది కూడా ఒక ఆలోచించాలి కదా! మమ్మీ, డ్యాడీ అన్నప్పుడు. వీళ్ళెందుకు మా జనరేషన్ మాది లైఫు, మాది ఎంజాయ్‌మెంట్ అంటున్నారు కానీ, ఆ డబ్బులు ఎలా సంపాదిస్తే ఎలా వాళ్ళకెలా వస్తున్నాయి, మాకు ఎలా ఖర్చు పెడుతున్నారు, మమ్మల్ని ఎలా చూస్తున్నారు, ఎలా లేదని ఎందుకు అర్థం చేసుకోవట్లేదో అర్థం కావట్లే. కాలేజ్‌కెళ్ళే వాళ్ళు అంతే ఉన్నారు. స్కూల్‌కెళ్ళే వాళ్ళు కూడా అంతే ఉన్నారు ఈ రోజుల్లో. పోనీ స్కూల్ పిల్లలంటే చిన్న పిల్లలని అర్థం చేసుకోవట్లే. కాలేజీ వాళ్ళు ఎళ్ళే అబ్బాయిలు కూడా అంతే ఉన్నారు. అమ్మాయిలు కూడా అంతే ఉన్నారు. ఏదో మా లైఫ్ ఏదో ఎళ్ళామా, ఫ్రెండ్స్ పిలిస్తే హోటల్స్‌కి దానికి వెళ్తున్నారు. కానీ అది ఎంత కష్టపడితే ఆ డబ్బులు ఎలా వస్తున్నాయి? ఎలా లేదు, మా మమ్మీ వాళ్ళు ఎలా సంపాదించి నాకు పెడుతున్నారు? ఎలా లేదని ఎందుకు ఆలోచిస్తారు? ఇప్పుడు రూ. 1000 వచ్చాయి. రూ. 1000 మమ్మీ ఇస్తది. ఆ రూ. 1000 ఎన్ని రోజులు కష్టపడితే మమ్మీ నీకెందుకు ఇస్తుంది? ఇస్తుంది కదా! ఆలోచిస్తున్నారా? మమ్మీకి ఎలా వస్తున్నాయి అవి? అది అడగట్లేదు. మమ్మీ నువ్వు రూ. 1000 నాకు ఇచ్చేస్తే రేపు మా ఫ్రెండ్ పార్టీ ఉంది. నాకు బర్త్‌డే పార్టీ ఉంది. ఈ పార్టీ ఉందని చెప్తున్నారు గానీ, మమ్మీ అది కష్టపడితే నీకెలా వచ్చినాయి? ఎలా లేదు? నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఇంట్లో పని ఏంటి? వాళ్ళు ఎంత ఇస్తున్నారు? నీకెందుకు లేదని ఆ విషయాలు ఎందుకు అడగట్లేకపోతున్నారు? మీ లైఫ్ మీరే చూసుకుంటారు. మీరు ఎంజాయ్‌మెంట్ చూస్తున్నారు కానీ, మమ్మీ, డ్యాడీ లైఫ్ ఎప్పుడు చూస్తారు మీరు? వాళ్ళని ఎందుకు అడగట్లేదు మళ్ళీ? మమ్మీ మీరు తింటున్నారా? చేస్తున్నారా? మీరు ఎలా ఉంటున్నారు? ఎలా లేదు? మీకేం ఒంట్లో బాలేకపోతే అడుగుతున్నారా? చేస్తున్నారా? మా ఫ్రెండ్ పిలిచింది నేను ఫోన్ చేశాను. నేను బయటికెళ్తున్నాను మమ్మీ. ఇలా ఉంది. నేను ఎళ్తున్నాను. నేను వచ్చేవరకు ఈ టైం అయితుందని చెప్తారు అంతే. మమ్మీ మళ్ళీ నువ్వు తిన్నావా? లేదా? నేను ఈ టైంకి వస్తున్నాను. ఉండు. ఏంటి ఒంట్లో బాలేదా? ఆగు నేను ఈరోజు ఎళ్ళను బయటికి కాలేజ్‌కి లీవ్ పెడతాను. మళ్ళీ ఏమైంది? ఏం లేదు. మమ్మీ నేను హాస్పిటల్ తీసుకెళ్తాను చూసుకుంటాను. ఏంటి ఒక్కరోజే ఎళ్ళకపోతే ఏం కాదని ఎందుకు చెప్పలేకపోతుర్రు? మీ అభిప్రాయాలు ఎందుకు రావట్లేదు బయటికి? ఎప్పుడు ఫ్రెండ్స్ ఎంజాయ్‌మెంట్, కాలేజ్ ఎంజాయ్‌మెంట్, బయట ఎంజాయ్‌మెంట్ అంటున్నారు కానీ ఇంట్లో మమ్మీ, డ్యాడీ ఎప్పుడు పట్టించుకుంటారు మీరు?
వాళ్ళంతా లైఫ్ అంతా అయిపోయినాక పట్టించుకుంటే ఏం లాభము? ఏం చేయలేరు అప్పుడు, వేస్ట్.
ఒక మాట మేడం, మీ కాలంలో మీకు గురువులు, లెక్చరర్లు అవన్నీ నేర్పారు.
ఫస్ట్.
మీరు చదువుకున్నారు, మీ కాలంలో నేర్పారు. ఇప్పుడు ఆ లెక్చరర్లు కానీ గురువులు కానీ నేర్పడం లేదు. పేరెంట్స్ ఎందుకు గురువుల్ని నిలదీయలేకపోతున్నారు?
నిలదీయాలి మనం, తప్పు మనది కూడా ఉంటుంది, నిలదీయాల్సిందే, నిలదీయాలి. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళాక టీచర్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ టీచర్స్ కూడా ఫోన్ కాల్ చేసి మాకు చెప్పాలి, మీ అబ్బాయి ఇలా ఉన్నాడు, ఇలా లేదు మేడం, మీరు ఒకసారి వచ్చి మాట్లాడాలి స్కూల్లో, ఇలా లేదు మీ అబ్బాయి ప్రవర్తన ఇలా ఉంది, ఇలా లేదు అని అంటే దానికి మనం వెళ్ళి మాట్లాడతాం, చేస్తాము. ఆ పిల్లలు కూడా మన ఇంట్లో ఏం చేస్తారు ఏం లేదు మనం కూడా గ్రహించాలి, చూసుకోవాలి. హోంవర్క్స్ రాస్తున్నారా, ఏం చదువుతున్నారు, ఏం లేదు, మీ టీచర్ ఏం చెప్పింది ఈరోజు, ఏం లేదని వాళ్ళు కూడా ఒక కాల్ చేసి మనకు చెప్పాలి ఆ విషయం. మనం మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తాం, మన పనులకు మనం వెళ్ళిపోతాం. మనకు పని చేస్తేనే వస్తుంది ఫుడ్, పని చేయకపోతే రాదు. వాళ్ళకి పోషించాలి, వాళ్ళకి ఫీజులు కట్టాలి కదా. మనకి ఎలా వస్తాయి డబ్బులు, మనకు ఊరికే రావు కదా. వాళ్ళని ఒక ఫ్యూచర్లో పెట్టాలనే కదా మనం కూడా సాధించేది. కానీ వాళ్ళు అది అర్థం చేసుకోవట్లేదు కదా. మమ్మీ నాకు 50 రూపాయలు, నాకు 200 ఇవ్వు, నాకు ఈరోజు ఫ్రెండ్స్ పార్టీ ఉంది, ఆ పార్టీ ఉంది అని అన్నీ తీసుకెళ్ళడమే తప్ప మా మమ్మీ ఎలా ఎక్కడి నుంచి తెస్తుంది, ఎలా తెస్తుంది, మా డాడీ ఎలా సంపాదిస్తున్నాడు, మమ్మల్ని ఎలా పోషిస్తున్నాడు, ఎందుకు ఆలోచించట్లేదు ఈ రోజుల పిల్లలు? ఏంటి అసలు అదే అర్థం కావట్లేదు ఎవరికి.
అంటే ఇప్పుడేందంటే వాళ్ళు స్కూల్‌కెళ్తున్నారు, అక్కడ చెప్పట్లేదు అనుకోండి. మీరు గూడా వర్క్ జేసి ఇంటికొచ్చిన తర్వాత కొద్దిగా చెప్పచ్చు గదా!
ఇప్పుడు ఒకటి స్కూల్లో టీచర్లు చెప్పట్లేదని టీచర్లు చెప్తారు ఏ విషయాలైనా. స్కూల్లో టీచర్లు చెప్పిన విషయాలు మమ్మీకి ఇంట్లో చెప్పాలి. మమ్మీ చెప్తే మమ్మీ కూడా కొన్ని ఆలోచిస్తుంది. టీచర్లు ఇలా చెప్పారు మమ్మీ, ఇలా లేదు, రేపు మార్నింగ్ నువ్వు ఏమన్నా అడుగుతావా లేదా, మళ్ళీ స్కూల్కి వచ్చి మాట్లాడని చెప్పి వాళ్ళు చెప్తేనే కదా మనకు తెలిసేది. వాళ్ళు చెప్పింది మా మమ్మీ మా ఫ్రెండ్స్ పార్టీ ఉంది, మమ్మీ నాకు ఇలా ఉంది, నాకు డబ్బులు ఇచ్చేసే నేను వెళ్తున్నాను, నువ్వు ఇవ్వట్లేదు, నాకు ఇవ్వవు చెయ్యవు, నువ్వు ఎలా ఉంటావు ఏంటి ఇది ఎప్పుడు అడిగిన ఇవ్వాలని మమ్మీ మీద చికాకు పడడము, డాడీ మీద కోపపడడం అంటే అలా కోపం చికాకు పడితే నీకేం వస్తుంది చెప్పు? వాళ్ళు ఎంత బాధపడి నీకు సంపాదించి నీకు ఎలా పోషిస్తున్నారు, అది ఎందుకు ఆలోచిస్తలే? ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నాయి, నేను 1,00,000 రూపాయలు నీకు తెచ్చిస్తాను, అవి ఒక్క రోజులో అయిపోతాయి. ఆ 1,00,000 రూపాయలు సంపాదించడానికి ఎన్ని రోజులు పట్టింది టైము, ఎన్ని రోజులు పడుతుంది నీకు చెప్పు? ఇప్పుడు 1,00,000 రూపాయలు నీకు చేతిలో పెడతాను, ఎంజాయ్మెంట్ చేస్తావు, కానీ అదే 1,00,000 రూపాయలు నువ్వు సంపాదించి చూపించు మమ్మీకి డాడీకి, అప్పుడు గొప్పతనం అవుతావు కదా నువ్వు. అది కూడా ఆలోచించాలి కదా. నువ్వు డబ్బులు ఇవ్వమని ఎంజాయ్మెంట్ చూస్తున్నావు కానీ సంపాదించిన డబ్బులు ఎలా నుంచి వస్తున్నాయి అది ఆలోచించట్లేదు కదా. ఇప్పుడు లైఫ్ అలా ఉన్నారు కదా జనాలు. మమ్మీ డాడీ అదని రెస్పెక్ట్ లేదు. ఇప్పుడు నేను ఉన్నానా, తిన్నానా, చేశానా, కాలేజ్కి వెళ్ళానా, మా ఫ్రెండ్స్ ఏంటి, నేను ఫోన్లో మాట్లాడానా, ఇక్కడ రమ్మంటే అక్కడికి వెళ్ళానా, ఇక్కడికి వెళ్ళాను, అంతే తప్ప దాని తప్ప మమ్మీ డాడీ నువ్వు ఉన్నావు, ఇది మన లైఫ్, ఇలా చేస్తున్నా నేను, ఇలా వెళ్తున్నాను, చేసుకుంటున్నాను, చదువుకుంటున్నాను, ఏమన్నా కావాలా ఏంటి, మనం ఇలా ఉండాలి, ఇలా లేదని పిల్లలు కూడా చెప్తే పేరెంట్స్ కూడా ఒక ఆనందం ఉంటుంది, వాళ్ళు కూడా ఒక సంతోషిస్తారు, వాళ్ళ లైఫ్ కూడా ఒకటి ఆలోచిస్తారు పేరెంట్స్ కూడా. ఎప్పుడు మా ఫ్రెండ్స్ మా లైఫ్ అంటే మమ్మీ డాడీ ఎటు పోవాలి, వాళ్ళు మా పిల్లలు ఏంటి ఇలా ఏం మాట్లాడలేకపోతారు, నేనేం చేయాలి, నా మైండ్లో నా పని నేను, నా వరకు నేనే ఉంటాను, పిల్లలు కూడా ఏం రెస్పెక్ట్ ఏంటి ఇలా అయిపోయింది అని ఫ్యూచర్ వాళ్ళకు కూడా కొన్ని ఫీలింగ్స్ వస్తాయి. ఇప్పుడు మనం మమ్మీ డాడీ తోటి పిల్లలు ఫ్రీగా ఉంటేనే వాళ్ళు కూడా ఒక ఫ్యూచర్, అవును మా పిల్లలు ఇలా ఉన్నారు ఇలా లేదని వాళ్ళని ఎవరినైనా పేరెంట్స్ ఫ్రెండ్స్ వాళ్ళు కలిసినా కూడా అమ్మ ఇలా ఇలా లేదని చెప్పగలుగుతారు. ఎప్పుడు మా ఫ్రెండ్స్ మా లైఫ్ మా ఫ్రెండ్స్ నేను బయటికి వెళ్తున్నాను అంటే వాళ్ళు ఎప్పుడు టైం దొరకాలి, ఎప్పుడు మీతో మాట్లాడాలి, ఎప్పుడు ఇస్తారు టైం చెప్పండి.
24 అవర్స్ మీరు బయట ఉంటే వాళ్ళు ఎప్పుడు మాట్లాడతారు మీ దగ్గర చెప్పండి? మీరు ఏ నైట్కో 12కి వస్తారు, ఏ టైంకో 2కో 1 o'clock వస్తారు, బర్త్డే పార్టీలు అంటారు, హోటల్ పార్టీలు అంటారు. ఇంకా వాళ్ళు ఎప్పుడు మాట్లాడేది మీ దగ్గర? ఎప్పుడు టైం వాళ్ళ దగ్గర మీ దగ్గర ఎప్పుడు ఫ్రీగా సంతోషంగా ఉంటారు? ఇంకా ఏజ్ అంతా అయిపోయాక ఫ్రీగా ఉండమంటే ఎలా ఉంటారు? అప్పుడు షుగర్లు, బీపీలు ఏవో వస్తుంటాయి ఫ్యూచర్లో, హెల్త్ ప్రాబ్లమ్స్, అప్పుడు ఆపరేషన్లు ఏవో ఒకటి అవుతుంటాయి. అప్పుడు మాట్లాడమంటే లైఫ్ అంతా అయిపోయాక నీతో నేను మాట్లాడలేకపోయినా ఇన్ని రోజులు నీ గతం ముందు గుర్తు, గతం అంతా గుర్తు చేసుకుని అప్పుడు ఏడిస్తే ఏమీ రాదు, లైఫ్ వేస్ట్. ఉన్న వారికి ఉన్న ఈ జనరేషన్లో ఫుడ్ వల్ల ఏ టైంలో ఎప్పుడు ఏమవుతుందో తెలుస్తలే. అలా ఉన్న ఫ్యూచర్లో ఇప్పుడు డబ్బు ఎన్ని సంపాదించుకుంటాం కానీ ప్రాణాలు పోతే ప్రాణాలు రావు లైఫ్లో. డబ్బులు పోతే డబ్బులు సంపాదించుకోవచ్చు, ప్రాణం పోతే ప్రాణం కాదు. ఉన్న వారికి లైఫ్లో ఫ్యామిలీలో పిల్లలైనా, ఫ్రెండ్స్ మామూలుగా అయినా, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉన్న వారికి సంబంధాలు అందరితో హ్యాపీగా మాట్లాడుకొని హ్యాపీగా లైఫ్ గడిపితే మన లైఫ్ ఈ రోజుల్లో. కానీ డబ్బులు ఉంటేనే ఒకటి కూడా ఇప్పుడు ఇంకొక జనరేషన్ కూడా వచ్చిందండి. ఏంటంటే డబ్బులు ఉన్న వారితో మాట్లాడాలంటున్నారు ఇప్పుడు జనరేషన్. అలా ఎందుకు వస్తుంది డబ్బులున్నతో మాట్లాడాలని? ఆ కారణం ఏంటి చెప్పండి అసలు? అది రాంగ్ కదా. ఇప్పుడు డబ్బులున్నతోనే మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు కార్లో నుంచి కింద పడిపోతావు, డబ్బులున్న అతను వచ్చి కార్ నీ తీసుకెళ్ళి హాస్పిటల్. డబ్బులు లేని అబ్బాయి ఎందుకు రావాలి నీ దగ్గరికి? అయ్యో పాపం అని అతని దగ్గర డబ్బులు లేవు కదా, అతను వచ్చి ఎందుకు హెల్పింగ్ చేయాలి? ఉన్న అతను వచ్చి హెల్పింగ్ చేయొచ్చు కదా. కానీ చాలా జనరేషన్ మన ఎలా ఉందంటే డబ్బులు ఉన్న వారికి వాల్యుయేషన్ రెస్పెక్ట్ ఇస్తారు, డబ్బులు లేని అబ్బాయికి రెస్పెక్ట్ ఇవ్వట్లే ఈ రోజులో. అలా జనరేషన్ నడుస్తుంది. కానీ చాలా వరకు ఏంటంటే మనలో మనమే తప్పులు చేసుకుంటున్నాం 100%గా. ఎందుకంటే అది చాలా రాంగ్. ఇప్పుడు డబ్బులు ఉన్న అబ్బాయి లేని అబ్బాయి అందరూ సమానం ఉంటే మన లైఫ్లో అందరూ సమానమే. ఇప్పుడు లేని అబ్బాయి, ఇప్పుడు నా దగ్గర 1,00,000 రూపాయలు నేను అతని దగ్గర లేవు. ఒక సమయం అతని దగ్గర 2 లక్షలు ఉండి నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. అతను సాయం చేస్తాడు రేపటి రోజు. నాకు 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు నువ్వు సాయం చేయలే, ఇప్పుడు నేను ఎందుకు సాయం చేయాలని ఫీలింగ్స్ వస్తాయి. అలా రావద్దు ఎప్పుడైనా. అందరు సమానం ఉన్నామనుకో ఒకరికొకరు హెల్పింగ్ చేసుకోవచ్చు, ఫీలింగ్స్ ఉండలేదు అనుకో అందరు డబ్బులు కూడా అందరి దగ్గర ఉంటాయి. లేరని ఎవ్వరు లేరు, అందరు డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర ఏమున్నాయి, మనకి ఏమి ఇస్తాడు, ఏం లేదు, మమ్మల్ని అడుగుతాడేమో ఒకవేళ డబ్బులు ఇవ్వమని, అలా ఇవ్వాల్సింది అవసరం ఏముంది, వాడు ఇస్తాడు ఇవ్వడని అలా ఫీలింగ్స్ పెట్టుకోదు. మనం సాయం చేసేది చేయాలి, మనకు దేవుడు భగవంతుడు ఇస్తాడు పైనుంచి. ఎంతైనా ఏదో లేని వాని లేదని మరి వాళ్ళని హీనంగా చేయొద్దు ఎప్పుడైనా. ఫ్రెండ్స్ అయినా, చుట్టాలైనా, మన బంధుత్వాలైనా, ఎవరైనా, అన్నదమ్ములైనా, ఎవరైనా ఉన్నంతనా తృప్తి పడాలి. లేకపోతే తీసుకెళ్ళు, ఉండు 2 రోజులు ప్రశాంతంగా, ఏమైనా కావాలంటే హెల్పింగ్ చేస్తాను, నువ్వు బాధపడకని మనం ఓదార్చి మంచిగా చెప్పే పద్ధతులు ఉంటే అందరి లైఫ్లు కరెక్ట్గా ఉంటాయి. కానీ మా ఇంటికి ఎందుకు వచ్చావు నువ్వు, ఏం లేనిది, నీ దగ్గర ఏముందని నేను చూడాలి, నా దగ్గర ఉన్నది నీ దగ్గర ఏముందని అన్నామనుకో, ఏ బంధాలు ఆ బంధాలు విడిపోతాయి. దానికి అర్థమే ఉండదు. ఇంకా లైఫ్లో అసలు అన్న ఎందుకు ఈ ఫ్యూచర్లు, ఎందుకు ఫ్యామిలీలు, ఎందుకు ఇవన్నీ ఎందుకు అసలు? మనం ఉన్నంతలనే సరిపెట్టుకొని ప్రశాంతంగా ఉన్నామనుకో మనంత జీవితం లైఫ్ ఏది ఉండదు.